నేను మీ నవ్య తాళ్ళూరి. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు నేను ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ నేను మీ దగ్గర తీసుకొచ్చానండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో corona కేసెస్ అనేవి పెరుగుతున్నాయండి. మొన్నే రీసెంట్గా వైజాగ్లో corona వచ్చి ఒక అతను మృతి చెందారండి. అర్థమవుతుందండి. సో అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎవరికి ఎక్కువ corona వస్తుందంటే, ఎవరికైతే స్మోకింగ్ హ్యాబిట్ ఉందో, ఎవరికైతే ఆల్కహాల్ హ్యాబిట్ ఉందో వాళ్ళకి corona ఎక్కువ వస్తుందండి. corona త్వరగా సోకుతుంది. అదేవిధంగా ముసలి వాళ్ళకి, పిల్లలకి కూడా corona త్వరగా సోకుతుందండి. అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళకి కూడా corona చాలా ఈజీగా సోకుతుందంటే. సో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ corona టైంలో మనము హై ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలన్నమాట. ఈ హై ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవడం వల్ల మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది బలపడుతుందండి. సో మీరు ఎవ్రీడే ఒక గ్లాస్ మిల్క్ తాగండి, ఆల్టర్నేట్ డేస్ ఎగ్స్ తీసుకోండి. సో ఈ మిల్క్, ఎగ్ చాలా హై ప్రోటీన్ రిచ్ అండి. మనకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది చాలా పవర్ఫుల్గా వర్క్ చేస్తుంది అనమాట. ఖచ్చితంగా మీరు గుడ్లు తీసుకోవాలి, అదేవిధంగా పాలు తీసుకోవాలి, లీఫీ వెజిటబుల్స్ ఆకుకూరలు తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోండి. అర్థమవుతుందండి. సో ఈ విధంగా మీరు చక్కగా ఇటువంటి ఫుడ్ తీసుకుంటే corona బారిన పడరు. అదేవిధంగా మాస్క్ పెట్టుకోవాలి, శానిటైజర్ యూజ్ చేయాలి, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, ఎక్కువ క్రౌడ్గా ఉన్న ప్రదేశాల్లోకి మనం వెళ్ళకూడదండి. అర్థమవుతుందండి. సో ఈ ప్రికాషన్స్ అన్నిటినీ మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు corona బారిన పడరు, సురక్షితంగా ఆరోగ్యకరంగా ఉంటారండి. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందామండి. ఉంటానండి.